ఈరోజు ముగ్గురు పేరు మోసినటువంటి ఎర్రచందనం గాంజా మరియు దొంగతనాలు చేసేటువంటి గ్యాంగ్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది ప్రకాశం జిల్లా పోలీసు అరెస్ట్ చేయడం జరిగింది మనం వివరాల్లోకి వెళ్తే లాస్ట్ మంత్ పామూరు అలాగే పొదిలి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మనకు మార్నింగ్ అరౌండ్ తొమ్మిది నుంచి పన్నెండు గంటల లోపల వేసినటువంటి ఇల్లుని బ్రేక్ చేయటం ఇంట్లో ఉన్నటువంటి బంగారు వస్తువులు వెండి వస్తువులు తీసుకెళ్ళిపోయేటువంటి ఒక మూడు కేసులు మనకు రిపోర్ట్ అయ్యాయి ఈ రెండు కూడా రోజు ఈరోజు ఒకటి రేపు రెండు కేసులు అలా రిపోర్ట్ అయ్యాయి రివ్యూ చేసాం ఎక్కడి నుంచి వచ్చారు ఎవరు ఏంటనే రివ్యూ చేసే క్రమంలో పొదిల్లో నెక్స్ట్ డే మనకు ఇంకొక అఫెన్స్ అయింది ఇమ్మీడియట్లీ అసలు ఎవరు వచ్చారనేసి లోకల్ సిఐ అండ్ టీమ్ ఎస్ఐ టీమ్ వెరిఫై చేశారు మనం యాక్చువల్గా దాంట్లో ఏం పట్టుకో మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది ఒక వైట్ కారు వితౌట్ నంబరు ఉన్నా కూడా నంబర్ ఉన్నా కూడా నంబర్ ప్లేట్లు మారుస్తూ మొత్తము బ్లాక్ కార్ కార్ అంతా కూడా బ్లాక్ అద్దాలతో లోపల ఎవరు కూర్చున్నారు వాళ్ళని కనపడకుండా వాళ్ళని కవర్ చేస్తూ ముందర గ్లాస్ కూడా ఆల్మోస్ట్ బాగా టింటెడ్ గ్లాస్ వేసి లోపల ఉన్న వాళ్ళ మనిషి తెలుస్తుంది తప్ప ఎటువంటి ఆనవాళ్ళు తెలియకుండా మాస్క్ వేసుకొని కూర్చొని వీళ్ళు ట్రావెల్ చేసేవాళ్ళు వీళ్ళు అలా చేస్తున్న క్రమంలో పొదిలి అలాగే మనకు వేరే వేరే జిల్లాల్లో కూడా చాలా అఫెన్స్లు ఉన్నాయి దొంగతనాలు చేయటం వల్ల ముఖ్యంగా మనకు పొదుల్లో ఎప్పుడు ఈ అఫెన్స్ జరిగిందో అక్కడ ఉన్నటువంటి లోకల్ సిఐకి మేము రివ్యూ చేసుకొని ఒక కార్ వచ్చింది దీన్ని ఎక్కడి నుంచి వస్తుందని మేము సీసీ అన్నీ కూడా చెక్ చేసుకుంటూ వెళ్తాను మీ సీసీ కెమెరాస్ అన్నీ కూడా మనం రీసెంట్గా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అలాగే డీజీ సార్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనము ప్రజల్ని మోటివేట్ చేసి పెట్టినటువంటి కెమెరాలు ఇవన్నీ కూడా ఐటీల్లో ఒక వైట్ కారం ఈ యొక్క డౌట్గా మనకు ట్రాక్ అయింది అలా దాన్ని వెనక్కి ఎక్కడి నుంచి వచ్చిందనేసి మనం ట్రాక్ చేసుకుంటూ వెళ్తే మనకు ఆల్మోస్ట్ పొదిలి నుంచి బ్యాక్ బెస్తవారిపేట ఆ రోడ్డు అలాగే నుంచి ఫైనల్గా అది మైదుకూరు అలాగే బద్వేలు అలా పొద్దుటూరు వైపు వెళ్తున్నట్టు మనకు ఒక ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది అదే సమయంలో మనకు ఒక క్రైమ్ అనాలిసిస్ ప్రకారం నెక్స్ట్ వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఒంగోలు కానీ ప్రకాశం జిల్లా కానీ నెల్లూరు జిల్లా కానీ వీళ్ళు దొంగతనాలు చేసే అవకాశం ఉందని చెప్పి మనం మార్నింగ్ బీట్ వేసాం వేశాం మనం ప్రకాశం జిల్లాలో ఆల్మోస్ట్ ప్రతి పోలీస్ స్టేషన్ బిడ్స్లో మార్నింగ్ నైన్ నుంచి వన్ ఓ క్లాక్ వరకు ఎక్కడెక్కడ కాలనీస్లో అంతా కూడా మనము ఫోర్స్ అప్లై చేయడం జరిగింది అలాగే నెల్లూరులో కూడా నేను ఇన్ఛార్జ్గా ఉన్నాను ఆ టైంలో అక్కడ ఉన్నటువంటి లోకల్ పోలీస్ ద్వారా కూడా అందరికీ బీట్లు వేయటం మార్నింగ్ టైం కాలనీలో ఎటువంటి హౌస్ గా ఈ లాక్ చేస్తున్నటువంటి హౌస్లో ఎక్కడ దొంగతనం చెప్తాను మనం బీట్లు వేసాం అట్ ద సేమ్ టైం సెవెంటీన్త్ లాస్ట్ మంత్ మనకు నేను అన్ని పోలీస్ స్టేషన్లు అలర్ట్ చేసి పెట్టున్నాను ఈరోజు ఖచ్చితంగా ఇది జరుగుతుంది అనేసి మన క్రైమ్ ప్యాటర్న్ చూస్తే ఈరోజు కూడా ఖచ్చితంగా చేస్తారు ఈ క్యాంగ్ వస్తుందని చెప్పి మనము కాపుగాసాం మన టీం ఒకటి పొద్దుటూరు ఏరియాలో అలాగే మైదుకూరు ఏరియాలో టోల్ గేట్ల దగ్గర మనం కాపుగాస్తూ కూర్చున్నాం ఖచ్చితంగా వస్తుందని చెప్పి బట్ అరౌండ్ మనకు టూ ఓ క్లాక్ ఇక్కడ కావల్లో ఒక దొంగతనం మూడు దొంగతనం చేశారు ఇదే గ్యాంగ్ ముగ్గురు మెంబర్స్ ఉన్నారు ఈ గ్యాంగ్ దొంగతనం చేసి ఇమ్మీడియట్లీ ఒక వన్ అండ్ హాఫ్ టూ అవర్స్ లో టూ అవర్స్ టైంలో హై స్పీడ్ తో వీళ్ళు ఈ కార్ దొంగతనం చేసిన తర్వాత టూ అవర్స్ మైది టూరు పొద్దుటూరు వెళ్ళిపోతున్నారు అక్కడ మన సబ్ ఇన్స్పెక్టర్ కనక్ కేక ఎస్ఐ రాజ్ కుమార్ ఈ ఆల్రెడీ టాస్క్లో ఉన్నాం కాబట్టి వెహికల్ని ఐడెంటిఫై చేసి ఇదే ఖచ్చితంగా ఈ వెహికల్ అయి ఉంటుందని చెప్పి ఇన్ఫర్మేషన్ని మాకు ఇచ్చి అలాగే నాకు లోకల్ ఇన్స్పెక్టర్కి ఇవ్వడం జరిగింది అలాగే మన నేనేం చేశానంటే దీంట్లో ఇమ్మీడియట్లీ లోకల్లో ఉన్నటువంటి ఎస్ఐ పొద్దుటూరు రూరల్ ఎస్ఐ అరుణ్ రెడ్డికి ఫోన్ చేయటం అలాగే లోకల్ సిఐ పొదిలి సిఐ ఆ ఎస్ఐ అందరూ కూడా కోఆర్డినేట్ చేస్తే ఆ రూరల్ ఎస్ఐ అరుణ్ రెడ్డి ఒక వెహికల్ని ఇది ఐడెంటిఫై చేసి అతని లిమిట్స్లో ఒక జంక్షన్ దగ్గర అడ్డం పెట్టడం జరిగింది వెహికల్ని ఇది ఐడెంటిఫై చేసినటువంటి ఈ హై స్పీడ్తో వెళ్తున్నటువంటి వాళ్ళు ఐడెంటిఫై చేసి అతన్ని కూడా హిట్ చేసేసి ఆ కార్ని హిట్ చేసి మరలా ఇంకో డైరెక్షన్లో వెళ్ళిపోయారు అయినప్పటికీ కూడా మన కేకా మిట్ల ఎస్ఐ అలాగే పొద్దుటూ రూరల్ ఎస్ఐ ఇద్దరు చేజ్ చేశారు చేజ్ చేసి మరలా అది సినిమా పక్కిలో అతను తప్పించుకోవాలనే ఉద్దేశంతో కార్ని ని ఎటుబడితే అటు స్పీడ్ హై స్పీడ్తో తీసుకెళ్తుంటే ట్యాక్ఫుల్ గా అరుణ్ రెడ్డి వీళ్ళు కూడా మళ్ళా లోకల్లో కేకమిట్లు వేస్తాయి అడ్డం పడితే మళ్ళీ హిట్ చేసి రెండో వెహికల్ కూడా హిట్ చేసి వాళ్ళు పారిపోవడం జరిగింది అక్కడి నుంచి మనం అసలు ఎవరు ఈ గ్యాంగ్ ఇక్కడ ఈ ఊరితో ఏం సంబంధం అని చెప్పి ఖాదర్పల్లి అనేది మైదుకూరు సబ్ డివిజన్ కడప జిల్లా మైదుకూరు సబ్ డివిజన్ లో ఉన్నటువంటి ఖాదర్పల్లి గ్రామానికి చెందినటువంటి ఈ ముగ్గురు కూడా ఈ యొక్క దొంగలు ముగ్గురు ఈ నేరస్తులు వీళ్ళు ఈ ముగ్గురు కూడా అక్కడ నుంచి ఐడెంటిఫై చేశాం అక్కడ నుంచి మనము ఇంకా పొదిలి సిఐని టీమ్ నంతా కూడా అక్కడ పెట్టి అసలు ఎవరు వీళ్ళు ఏంటి బ్యాక్గ్రౌండ్ అన్ని మనం చెక్ చేస్తే విస్తు పోయేటువంటి నిజాలు తెలుసాయి దాదాపు దీంట్లో ముగ్గురు పార్టిసిపేట్ చేశారు చీంపర్తి ఫక్రుద్దీన్ ఇతను టీం లీడరు అలాగే చీంపర్తి మహబూబ్ పేరా ఇతను ఒకతను ఇంకొకతను లతీఫ్ బాషా ముగ్గురు దీంట్లో పార్టిసిపేట్ చేశారు దీంట్లో ఫక్రుద్దీన్ వీళ్ళు ముగ్గురు బ్రదర్స్ ఇతను మిడిల్ అతను వీళ్ళన్న అక్కడే ఉంటారు వీళ్ళ ఇతని మీద వీళ్ళ తమ్ముడు ఇప్పటికీ జైల్లో ఉన్నారు యాక్ట్ లో వీళ్ళందరూ కూడా బేసిక్గా రెడ్ శాండర్స్ స్మగ్లర్స్ వీళ్ళంతా కూడా బేసిక్గా ఈ ఫ్యామిలీ అంతా కూడా వీళ్ళన్న మీద వన్ ట్వంటీ కేసెస్ ఉన్నాయి ఇతని మీద నూట పదకొండు కేసులు ఉన్నాయి గాంజా దొంగతనాలు అలాగే రెడ్ లో రెడ్ ఎర్రచందనం కేసుల్లో నూట పదకొండు కేసులు ఉన్నాయి అలాగే లతీఫ్ బాషాన్ని ఒకతను కొత్తగా వీళ్ళతో కలవడం జరిగింది అలాగే సంపతి మహబూబ్ పేర వీళ్ళందరికీ నేర చరిత్ర ఉంది వీళ్ళు ఎప్పుడైనా తప్పించుకోవాలి అనుకున్నప్పుడు ఎటువంటి అడ్డం పెట్టినా పోలీసులైనా సరే పబ్లిక్నైనా సరే విచక్షణ రహితంగా కారు కానీ వెహికల్ లారీ కానీ తీసుకెళ్ళిపోవడం ఎందుకంటే వీళ్ళు రెడ్ శాండర్స్లో ఆరితేరినటువంటి స్మగ్లర్లు వీళ్ళు వాళ్ళు తప్పించుకునే క్రమంలో ప్రాణాలు తీసేదాన్ని కూడా వెనకాడినటువంటి ఉంటుంది వాళ్ళు అందు అందులో భాగంగానే పొద్దుటూరు రూరల్ ఎస్ఐ ముందు కూడా వీళ్ళు ఆ వెహికల్ని తప్పించే క్రమంలో హిట్ చేసి కూడా వీళ్ళు పారిపోయారు అక్కడ త్రీ నాట్ సెవెన్ కూడా మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది వీళ్ళు దాదాపు ప్రకాశం జిల్లాలో మూడు కేసులు చేశారు నూట ఎనభై నూట ఎనభై ఆరు గ్రాములు బంగారు ఇక్కడ దొంగతనం చేయడం జరిగింది అలాగే నెల్లూరు జిల్లాలో ఎనిమిది కేసులు ఉన్నారు వీళ్ళు ఇది రీసెంట్గా జరిగినటువంటి కేసెస్ అక్కడ కూడా దాదాపు మూడు వందల డెబ్బై తొమ్మిది గ్రాములు బంగారు దొంగతనం చేయడం జరిగింది అలాగే కడప జిల్లాలో మూడు కేసులు నూట తొంభై గ్రాములు బంగారు ఆభరణాలు వెండి ఇలాంటివన్నీ మీరు డిస్ప్లేలో చూడొచ్చు వాళ్ళు చేసినటువంటి దొంగతనాలు అన్ని కూడా ఇవి అలాగే అనంతపురం జిల్లాలో కూడా ఒక కేసు చేశారు ఒక తొంభై ఒక గ్రాములు గోల్డ్ దొంగతనం చేయడం జరిగింది అన్నమయ్య జిల్లాలో కూడా దాదాపు డెబ్బై ఎనిమిది గ్రాములు రికవరీ చేస్తాం మనం వీళ్ళు ఇన్ని కేసులు ఉన్నాయి వీళ్ళు ఈ ఫక్రున్ అనే వ్యక్తి మొదట దొంగతనాలు చేస్తూ ఉండేవాడు అతని మీద దాదాపు ఒక ఇరవై ఐదు ఇరవై ఒక్క కేసు దొంగతనం కేసులు ఉన్నాయి దాదాపు డెబ్బై ఐదు కేసులు డెబ్బై నాలుగు కేసులు ఎర్రచందనం కేసులు స్మగ్లర్స్ వీళ్ళు వీళ్ళు వేరే వేరే గ్యాంగ్ తో సంబంధాలు ఉన్నాయి మళ్ళీ అక్కడ కేసులు ఎక్కువగా అవుతున్నాయి లోపలికి వెళ్తే పీడీ యాక్ట్లు వేస్తున్నారు అనేసి మళ్ళీ వీళ్ళు రూట్ మార్చి మళ్ళీ దొంగతనాలకు దిగారు ఎవరికి ఐడెంటిఫై చేయకుండా కార్లో రావటం ప్రొఫెషనల్గా ఉన్న బ్రేక్ చేయటం అలాగే వీళ్ళు ఇలా దొంగతనాలు చేస్తుంటే చివరికి మనం వాళ్ళని కాసి ఈ ముగ్గురిని ఐడెంటిఫై చేసాం వీళ్ళ చిన్న తమ్ముడు జాకీర్ అనేసి అతను ఇప్పుడు స్టిల్ పీడి కింద జైల్లో ఉన్నాడు ఈ ఫక్రుద్దీన్ అనే గ్యాంగ్ లాస్ట్ జనవరిలో రిలీజ్ అయ్యారు ఇల్లు ఇతల మీద ఉన్నటువంటి కేసులకి ఎన్నోసార్లు వీళ్ళు జైల్లో వీళ్ళకి ఇల్లులాగా తయారైంది అలాగే లాస్ట్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ థర్టీ వీళ్ళు జైలు నుంచి వీళ్ళు రిలీజ్ అయ్యారు దీంట్లో రికవరీలు ముఖ్యంగా మనకు ఎక్కడ మనం పట్టుకున్న తర్వాత వీళ్ళని పొదిలి పోలీసులు ఎప్పుడు క్యాచ్ చేశారు వీళ్ళని పట్టుకోవడం జరిగింది తీసుకెళ్ళి మనము ఎక్కడ వీళ్ళు గోల్డ్ ఎక్కడెక్కడ రికవరీ అంటే మనకు కడప జిల్లా పోలీసులు అక్కడ ఎస్పీ గారు అశోక్ కానివ్వండి అలాగే వాళ్ళ టీం డిఎస్పి మైదుకూరు డిఎస్పి దుర్గా ప్రసాద్ అలాగే వాళ్ళ రూరల్ మైదుకూరు సిఐ రూరల్ సిఐ ఎస్ఐ రూరల్ ఎస్ఐ అలాగే ప్రొద్దుటూరు పోలీసులు అందరూ కూడా చాలా చక్కగా కోఆపరేట్ చేశారు ఇందులో దాదాపు మనం వీళ్ళ దగ్గర తొమ్మిది వందల ఇరవై నాలుగు గ్రాముల బంగారాన్ని మనం రికవర్ చేయడం జరిగింది అలాగే దాదాపు వెండి కూడా నాలుగు లక్షల రూపాయలు నాలుగు కిలో దాదాపు నాలుగు కిలోల వెండిని కూడా మనం రికవర్ చేయడం జరిగింది వీళ్ళ మీద మనం రికార్డు పరిశీలిస్తే వీళ్ళ మీద కేసులు అంటే డెబ్బై నాలుగు కేసులు డె నాలుగు కేసులు ఎర్రచందనం కేసులు ఉన్నాయి ఇంతకు ముందు చోరి కేసులు ఇరవై ఒకటి ఉన్నాయి ఇప్పుడు పదహారు కేసులు మొత్తం కలిపి నూట పదకొండు కేసుల ముద్దాయిలు వీళ్ళు వీళ్ళు ఆరితేరినటువంటి క్రిమినల్స్ వీళ్ళు వీళ్ళు మన స్టేట్లో అలాగే వేరే స్టేట్లో కూడా ఈ యొక్క ఎర్రచందనం బెంగళూరు అలాగే ఢిల్లీ ఆ ప్రాంతాల్లో కూడా వీళ్ళు ఈ యొక్క ముఠాలాగా వీళ్ళ యొక్క కదలికల మీద వీళ్ళ యొక్క అన్ని యాంగిల్లో వీళ్ళని కూడా టీం స్పెషల్ టీమ్ అందరినీ కూడా వీళ్ళని వెరిఫై చేస్తున్నాం అలాగే కడప పోలీసులు కూడా వాళ్ళ మాకు ఇంత సహకారం అందించి ఇంత రికవరీలు ప్రజల కోసం ఇదంతా ప్రజల సొత్తు కాబట్టి ప్రజలు కోసం ఈ రికవరీ చేసినటువంటి ఈ టీంలు కడప జిల్లా పోలీసులకి మరొకసారి మా ప్రకాశం జిల్లా పోలీస్ తరఫున అభినందనలు అలాగే దీంట్లో ముఖ్యంగా మా దర్శి డిఎస్పి లక్ష్మీనారాయణ అలాగే ఇంకా ముఖ్యంగా సిఐ దాదాపు పది పదిహేను రోజులు అక్కడ క్యాంప్ వేసి వాళ్ళని ఎలాగైనా పట్టుకోవాలని చెప్పి పట్టుకున్నటువంటి పొదిలి సిఐ వెంకటేశ్వర్లు అలాగే మిట్ల ఎస్ఐ రాజ్ కుమార్ అలాగే వేమన సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పొదిలి వీళ్ళు అలాగే ఈ టీం అంతా కూడా మిట్ల హెడ్ కానిస్టేబుల్ మురళీకృష్ణ హెడ్ కానిస్టేబుల్ షకీర్ అలాగే కానిస్టేబుల్స్ కోటేశ్వరరావు అలాగే గురుప్రసన్న అలాగే అంకయ్య వీళ్ళందరూ కూడా ఈ రికవరీలో అలాగే దొంగలు పట్టుకోవడంలో అన్ని విధాలా వీళ్ళు సహకరించారు అలాగే చాలా అన్ని ఎఫోర్ట్స్ పెట్టడం జరిగింది సో ఈరోజు మనం ప్రజలకి దాదాపు ఒక కిలో గోల్డ్ రికవరీ చేసి ప్రజల సత్తును మనం ఇవ్వడం జరిగింది వీళ్ళందరూ చాలా కష్టపడ్డారు కాబట్టి వీళ్ళందరూ కూడా రివార్డులు అవార్డులు కష్టపడడానికి గుర్తింపుగా వీళ్ళని ఈరోజు కూడా మనము చాలా ప్రశ్నించడం జరుగుతుంది థ్యాంక్ యూ పేద మరియు మధ్య తరగతి ప్రజలకు శుభ వార్త స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్డ్ కేర్ సెంటర్ మా వద్ద లభించు వైద్య సేవలు ఈసీజీ ట్రెడ్మిల్ టెస్ట్ coronary angiogram coronary angioplasty peripheral angioplasty carotid angioplasty valve replacement valvuloplasty temporary pacemaker permanent pacemaker holder monitoring analysis aortoplasty అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్లాబ్ సౌకర్యం కలదు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్ లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ సంతపేట రామ్ కుమారి వారి వీధి ఒంగోలు